అందరూ బాగున్నారా? చూసారండి చేపలు చూడండి. మనం ఎక్కువ నాన్ వెజ్ తింటూ ఉంటాం కదా, వాటన్నిటిలో కల్లా బాగా మాంసాహారాల కంటే ఈ చేపలు చాలా మంచివండి ఆరోగ్యానికి. అంచేత ఎక్కువ మనం చేపలు తీసుకోవాలి. వీటిని శీలావతులు అంటారండి. చాలా బాగుందండి, పెద్ద పెద్ద చేపలు ఇప్పుడే తీసుకొచ్చారండి. పల్లె గోదావరి నుంచి తీసుకురాగానే తీసుకొచ్చారు. చూసారా, ముక్కలు కోసేసి చక్కగా వాటిని శుభ్రపరిచి మరి చూపిస్తా ఉన్నాం. ఒక్కొక్క ముక్క చూడండి ఎంత బాగున్నాయి, పెద్ద పెద్దగా పెద్ద తలకాయలు అవి. నైట్ తీసుకొచ్చిందండి. ఎందుకని వచ్చేసరికి 7:30 అయిపోయింది. ఆవిడ ఉదయం మా మధ్యాహ్నం మా కొరకు తీసేసి ఉంచి అన్నీ అమ్మేసుకుని మా ఇంటికి వచ్చి చేసి పెట్టి వెళ్ళొద్దండి చేపలు ఆవిడ. అంచేత నైట్ టైం అండి, అంచేత పెద్ద వెలుతురు లేదు అక్కడ, అంచేత చేస్తున్నాము. ఆ చేపల్లోకి మేము కొన్ని తీసి దాచుకున్నాము. వాటిలో నేను తీసిన సామాగ్రి చూడండి, కారము, అలాగే జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే ధనియాల పొడి, తర్వాత ఇంకా చింతపండు రసం అండి, ఇంకా మరి ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ తీసుకున్నాను. ఉప్పు దానికి సరిపడా, ఆయిల్ అన్నీ కూడా చూసారండి. దానికి సరిపడగా టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా కోసి రెడీ పెట్టుకున్నాం. ఇవన్నీ వేసుకుని చక్కగా చేపల కూర వండుకుని సలాడ్ తింటే ఆరోగ్యానికి మంచిదండి. చేపలు ఎక్కువ ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయండి. ముఖ్యంగా తినడానికి రుచిగా ఉండటమే కాదు, ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. అలాగే చేపలు తినడం వల్ల వాటిలో మనకి ఒమేగా ఫ్యాటీ 3 అనేటటువంటి ఆమ్లాలు ఎక్కువ ఉండటం వల్ల మనకి చాలా మంచిదండి. ముఖ్యంగా చేప కళ్ళు, ఆ కళ్ళు తినడం వల్ల కంటికి చాలా మంచిదండి. కంటి చూపు బాగా కనిపిస్తుంది. అలాగే చేప అన్ని విధాలా కూడా గుండెకి చాలా మంచిదండి. అంచేత ప్రతిరోజు ఎక్కువ తరచూ నేను చేపల గురించి చెప్తూనే ఉన్నాము. మరి మీరు కూడా తప్పనిసరిగా చేపలు ఎక్కువ వాడండి. చిన్న చేపలైనా పర్వాలేదు, పెద్ద అయినా పర్వాలేదు. చూసారా, ఆ తీసుకున్న 2 చేపలు మేము కట్ చేయించి వాటిల్లో కొన్ని వరుసలో రెండో తిన్న మట్టగిడసలు కూడా ఉన్నాయండి, చిన్న చిన్నవి. ఇంకా పెద్ద వాటిని మనం కొన్ని మేము స్టోర్ చేసుకున్నాం, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాకి వాటిని. మిగిలిన కొన్ని వండేసుకున్నామండి. చూసారండి, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు పొట్ట దగ్గర ముక్కలు, పొట్ట దగ్గర ముక్కలు అంటూ ఉంటారు. వాళ్ళ కొరకు ప్రత్యేకించి ఆ పొట్ట దగ్గర ముక్కలు కూడా వండి వాళ్ళకి పెడుతూ ఉంటామండి. చాలా బాగుంటాయి, ఎంతో ఫ్యాటీగా ఉందండి చేప అంతా. చేపలో ఉన్న కొవ్వు మన ఆరోగ్యానికి చాలా మంచిది, అసలు హానికరమైనది కాదు. కాబట్టి మనం తప్పనిసరిగా తినాలి. చేపలు దొరికినడల్లా మనం తినడమే ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మంచి కంటి చూపు కనపడుతుంది, గుండె జబ్బులు రాకుండా ఉంటాయండి, మరి కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుందండి. అసలు ఎన్నో విధాల చేపలో ఉన్నటువంటి మంచి సుగుణాల వల్ల మనం ఎప్పుడు కూడా చేపలను అలక్ష్యం చేయకూడదు. నేనైతే కొన్ని ముక్కలు తీసుకున్నాను, ఉప్పు కారం పసుపు పట్టించేసి కొంచెం ఆయిల్ కూడా పట్టించానండి. పట్టించేసేసి అవి సిద్ధం చేసుకున్న తర్వాత నైట్ టైం కదా, టైం అయిపోతుందని ఇంకా మరి అప్పటికి 8, 9 అయిపోతుంది టైం. అంచేత మరి త్వరగా వండేసుకోవాలని చెప్పేసి చూడండి, అది కడుపులో ఉన్న అవి గుండె సంబంధించి కార్యమైన ఉంటాయి, అవి కూడా తీసుకుంటామండి మేము. అవి కూడా చాలా ఆరోగ్యానికి మంచివి. అంచేత ఇవన్నీ పట్టించేసేసి పేస్ట్ పట్టకుండా మరి అలాగే వండేస్తున్నామండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించేసి వండేస్తున్నాము. మరి చూసారండి, చాలా టైం అయిపోయింది. ముక్కలు చూసారు ఎంత బాగున్నాయనండి. ఒక్క ముక్క వేసుకుంటే కూడా సరిపోతుంది. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా గోదావరి చేపలు ఎప్పుడు ఎక్కడ దొరికినా అది ఎంత రేట్ అయినా కొనుక్కోండి. ఈ రెండు చేపలు కలిపి రేటేనండి. ఒక్కో చేప 400-500 పైనే ఉంటుంది. తీసుకున్నాం మేము. చూసారండి, ఉల్లిపాయలు పైన మెత్తగా మగ్గించేసాం. చాలా మెత్తగా మగ్గిపోయినాయి. వాటిల్లో తీసుకున్న చింతపండు రసాన్ని పోసేసుకుని కావాల్సినంత వాటర్ కూడా కలుపుకోవాలండి. కలిపేసుకుని చేపలు చూడటం ఎందుకు ఈ చేపలు రోజు అనుకుంటామండి. అయితే వండుకునే విధానం అన్ని చేపలు ఒకే రకంగా ఒక్కొక్క చేపను ఒక్కొక్క రకంగా వండుకోవాలి. అలాగే మరి ఇప్పుడు ఈ చేపలు అయితే మనం చింతపండు రసం పోసేసుకున్న తర్వాత అవి మరుగుతూ ఉండగా నూనె పైకి తేలినప్పుడు మాత్రమే ఆ చేప ముక్కల్ని వరుసగా మనం కూడా వేసేసుకోవాలి. చూడండి నేను ఎలా వేసేస్తున్నాను. అలా వేసుకున్నాక ఆ ముక్కలన్నీ కూడా మునిగిన దాకా కూడా కొంచెం సరిపడంత వాటర్ పోసుకుని అది కొంచెం ఒక అరగంట 20 నిమిషాల కంటే ఎక్కువ ఉడకకూడదని చేపలు. ఎక్కువ ఉడికితే కనుక మెత్తగా అయిపోయి మొత్తం టేస్ట్ అంతా పోతుంది. అంచేత సరిపడా అరగంట కంటే ఎక్కువ ఉడకకూడదండి. అరగంట కూడా తక్కువే. సన్న సెగ మీద పెట్టుకుని వండుకోవాలి. పొయ్యి మీద పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. అయితే మాకు పొయ్యి మరి అవకాశం లేదు కాబట్టి గ్యాస్ స్టవ్ మీద వండేసుకుంటున్నాము. అది ఇప్పుడు రాత్రి సమయం కదా, త్వరగా వండేసుకోవాలి. చూసారండి, చేపల కూర తయారైపోయింది. మరి మీరు కూడా తప్పనిసరిగా తినండి. చేపలేనా అనుకోవద్దండి, తప్పనిసరిగా తినండి. మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి. పదే పదే చెప్తూ ఉన్నాను, మీకు అందరికీ దొరికిన తినండి. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా మీరు ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. అలాగే ఈ ఛానల్ సపోర్ట్ ఇవ్వండి మీరు. అలా ఇంకెన్నో మంచి వీడియోలు, అనేక విషయాలు కూడా తెలుసుకుంటానికి వీలుగా ఉంటుంది. తప్పనిసరిగా మరి మీరు నాకు లైక్ చేస్తారనుకుంటున్నాను. చూసారండి ముక్కలు ఎంత బాగున్నాయో. ఒక్కోటి ఒక్కోటి మొత్తం అన్ని పెట్టేస్తున్నాను. తీసుకున్న ముక్కలన్నీ కూడా అవన్నీ కూడా పులుసులో ఉడికిపోతే ఎంతో బాగుంటుందండి. లాస్ట్న కొంచెం కొత్తిమీర, ధనియాల పొడి కూడా చల్లేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. అది కొరమైన ముక్క అండి. అది ఇవి గొరసలు. అవి మొన్న గొరసలు వీడియో పెట్టాను, చూసే ఉంటారు. ఈ ఆరోగ్యానికి చాలా మంచిదండి గొరసలు. నల్ల చేపలు అనుకుంటాం, హెల్త్కి ఎంతో మంచిదండి, తప్పనిసరిగా తినాలి. అంచేత చూసారండి కూర చాలా బాగా ఉంది కదండి. తింటుంటే కూడా చాలా టేస్ట్గా ఉంది. మరి నేను చెప్తే మీకు అర్థమవుతుంది, మీరు కూడా తింటారు. అది చేప పొట్టలో ఉన్న కొవ్వులండి అవి కూడా వేరుగా తీసి మేము శుభ్రంగా కడిగించి వేస్తాము కూరలోను. చాలా బాగుంటుందండి. నచ్చితే మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. చేపలో ఉండే ప్రోటీన్స్ మనం ఎప్పుడు కూడా మిస్ అవ్వకూడదండి. తప్పనిసరిగా మీరు కూడా తినండి మరి. Thanks for watching.
చూడండి, మళ్ళీ చెప్తున్నాను, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కూర చాలా బాగుందండి ఉడుకుతుంటేనే. అందులో పెద్దగా మసాలాలు కూడా ఏమీ లేదు. ధనియాల పొడి, జీలకర్ర పొడి అవి ఆఖరిని వేసామంతే. పేస్ట్ కూడా పట్టేసి, ఇదివరకైతే పేస్ట్ పట్టి వేసుకునేవాళ్ళు, మసాలా కూడా ఏం అవసరం లేదండి. ఇలా సింపుల్గా వండుకుంటే కూడా చేపల కూర చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటే వేసుకోవచ్చు. చేపలు ఎలా వండుకుని రుచిగా ఉంటాయండి. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా చేపలు తినండి, ఆరోగ్యంగా ఉండండి. చూసారు తలకాయ చూడండి ఎలా ఉంది. ఒక్క తలకాయ తింటే సరిపోతుందండి, మొత్తం కడుపు నిండిపోయేలా ఉంది. మీద కళ్ళు మన కంటికి ఎంతో మంచిది, కంటి చూపు చాలా బాగా కనపడుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా తింటే కనుక చేప తలకాయ తప్పనిసరిగా తినండి. మేమైతే అలాగే తింటాము, మీరు కూడా అలాగే తినండి. మరి మరిన్ని మంచి వీడియోల కోసం మరి నా ఛానల్ మళ్ళా మళ్ళీ చెప్పిన సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అవన్నీ కూడా పొట్ట దగ్గర ముక్కలండి, చాలా బాగున్నాయి. చిన్నపిల్లలు తింటే ముళ్ళు కూడా ఉండకుండా తినేస్తారు అన్నమాట. పెద్దవాళ్ళమైతే తలకాయ లాంటి తినొచ్చండి. సరిపడంత పులుసుతోటి దించేసుకుంటున్నామండి. పెద్ద పులుసున్నా బాగోదండి చేపల కూర, చిక్కని గ్రేవీతోటి దించుకోవాలి, అప్పుడు రుచిగా ఉంటుంది. కొంతమంది ఎక్కువ పులుసు పెట్టేస్తారు, అలా ఏం బాగోదండి. చూడండి, నేను తీసాను నేను ఒక తలకాయ, అవన్నీ కూడా నడుము దగ్గర ముక్కలు, ఇవి పొట్ట దగ్గర ముక్కలు అండి. అవి అలా తీసి పెట్టండి, బాగుంటాయండి అలాగా. Thanks అండి.